నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. 2025 మే 30వ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు మిధున రాశిలో పునర్వసు నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. ఇక పునర్వసు అధిపతి గురువు. ఇది మిధున రాశి వారికి ఈ వీడియోలో దిన ఫలితాలు. ఈ రాశిలోనే చంద్ర సంచారం జరుగుతుంది. ఇక రాశిలోనే గురువు సంచారం కూడా చేస్తున్నాడు. ఇక 10లో శని సంచారం, ఇక 9లో రాహు సంచారం, ద్వితీయంలో కుజ సంచారం, తృతీయంలో కేతు సంచారం, ఇక వ్యయస్థానంలో రవి సంచారం, ఇక 11లో బుధ సంచారం, శుక్ర సంచారం కూడా 10లో జరుగుతోంది ఈరోజు అని వరకు అనేది చెప్పచ్చు. ఇది గ్రహాల స్థితిగతులు వీరికి. అయితే ఈరోజు వీరికి కొంచెం సానుకూల ఫలితాలే. చంద్ర సంచారం రాశిలో జరిగేటప్పుడు కొంచెం సానుకూలంగానే ఉంటాయి ఫలితాలు అనేది చెప్పొచ్చు. ఈరోజు వీరికి వ్యక్తిగత అభివృద్ధికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇక వ్యాపారంలో సొంత వ్యాపారస్తులకైతే బాగా లాభాలు కనిపిస్తున్నాయి, భాగస్వామ్యం కంటే కూడా వ్యాపార విషయాలకి. ఇక కొత్త కెరీర్ అవకాశాలు అయితే రావచ్చు అనే దానికి అనుకూలం. ఇక వృత్తిపరమైన రంగాల్లో సానుకూలతలు కనిపిస్తున్నాయి అనేది చెప్పచ్చు. ఇక వ్యక్తులకి ఈరోజు పని భారం పెరుగుతుంది అనేది కూడా సూచిస్తుంది. ఎక్కువగా ఒకే టైంలో 4 రకాల పనులను ఈ చేపట్టడం వలన పని అధిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. వీరికి ఈరోజు టైము సరిపోదు అనేది దానివల్ల చెప్పవచ్చు. ఇక పనులు నివర్తించాల్సిన అవసరం అట్లా వస్తుంది ఈరోజు వారికి. ఇక అగ్రిమెంట్స్ని అయితే ఈరోజు ఎక్కువగా వీరు నివారించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ప్రేమ సంబంధాలకైతే మాత్రం పునర్వసు చాలా బలోపేతం చేస్తుంది. ఇద్దరి మధ్య ఆకర్షణను పెంచుతుంది, ప్రేమను ఎక్కువగా కలగజేస్తుంది, వారి ప్రేమలో మాధుర్యాన్ని ఎక్కువగా అనుభవించేలాగా చేస్తుంది పునర్వసు నక్షత్రం. ప్రేమికులకైతే ఈరోజు చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు. ఇప్పటికే ఉన్న బలోపేతమైన సంబంధాలు ఏమైనా ఉండుంటే కనుక వాటిల్లో కూడా మంచి అనుకూలతలే ఉంటాయి. ఇక ఈరోజు సంబంధాలను ఎక్కువగా చేసుకోవటంలో వాటికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పచ్చు. ఏర్పరచుకునే విధానానికి, ఇక సంబంధాల్లో ఆనందాన్ని పొందటానికి కూడా ఎక్కువగా ఉంటుంది. వాటికి అనుకూలం. ఇక అంటే సిబ్లింగ్స్తోనూ వాటితోనూ వీళ్ళ బంధువులతోనూ అందరితోనూ కూడా సంబంధాలు ఏర్పరచుకునేదానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి అన్నమాట. మొత్తం మీద ఈ మిధున రాశి వారికి ఇక వృత్తికి పరంగా అభివృద్ధి ఉంటుంది. విద్యార్థులకి మంచి అభ్యాసం ఉన్నత విద్యకి ఉంటుంది. అభివృద్ధి పరంగా స్వయం సమయంగా అనేది చెప్పచ్చు. వివిధ రంగాల్లో సానుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి ఈ మిధున రాశి వారికి అనేది. కుజునికి స్తోత్రాలు, సుబ్రహ్మణ్య ఆరాధన. Please subscribe my channel, share and like. Thank you very much.